Welcome to my channel. ఈరోజు నువ్వుల మామిడికాయ చట్నీ చేసి చూపిస్తున్నాను. ఇవి హాఫ్ కేజీ నువ్వులు. ఇట్లా కడాయి పెట్టుకొని ఫ్రై చేసుకోవాలన్నమాట నువ్వులు. జీలకర్ర 100 గ్రామ్స్, ఆవాలు 100 గ్రామ్స్, మెంతులు 100 గ్రామ్స్ అన్నమాట. అవి కూడా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకొని ఈ విధంగా పౌడర్ చేసుకోవాలన్నమాట. ఇక నువ్వులు కూడా పౌడర్ చేసుకోవాలి. ఇగో జీలకర్ర, మెంతులు, ఆవాలు ఇవి పౌడర్ చేసుకున్నవి. అవి ఫ్రై చేసేటివి మిస్ అయిందనమాట. ఇగో ఇవి మిక్సీ పట్టినాయి. ఇందులోనే నువ్వుల పొడి కూడా వేసుకోవాలి మిక్సీ పట్టుకొని. ఒక పావు కేజీ ఆయిల్ ముందే వేడి చేసి జీలకర్ర, ఆవాలు, మిరపిత్తులు, కొద్దిగా అల్లం ఎల్లిగడ్డ పేస్టు ఈ విధంగా గోరువెచ్చ ఆయిల్లో ఇవన్నీ కలుపుకొని పక్కకు పెట్టుకోవాలన్నమాట. ఇవి ఒక 5 మామిడికాయలు అనమాట. 5 మామిడికాయలు కొడితే కేజీ అయినాయి అనమాట. ఇవన్నీ కలుపుకోవాలి, పొళ్ళన్నీ కలుపుకోవాలి. జీలకర్ర, ఆవాలు, మెంతులు, నువ్వులు, పసుపు ఒక వెడల్పు లాంటి గిన్నెలో కలుపుకోవాలి. రుచికి తగ్గ సాల్ట్ అనమాట. నేను ఒక పిడికడ వేస్తున్నా. పిడికడ అంటే ఒక పిడికుడు నిండా అనమాట. రుచికి తగ్గ వేసుకోండి మీరు. ఇట్లా కలుపుకోవాలి అన్నీ. ఇది కారం లేని చట్నీ అనమాట. కారం ఉండదు, పిల్లలు ఇష్టంగా తింటారు. కారం ఉండదు అనమాట, సప్పగా ఉంటుంది. కారం వేయం కదా, సప్పగా ఉంటుంది. ఇట్లా కలుపుకున్న తర్వాత ఇప్పుడు కొత్త మామిడికాయలు వచ్చినాయి కదా, సీజన్ అనమాట, చట్నీల సీజను. అందుకనే నువ్వుల చట్నీ చేసి చూపిస్తున్నాను. చల్లార్చుకున్నది ఆయిల్ ఉంది కదా, ఇది పల్లి ఆయిల్ అనమాట. చల్లార్పుకున్నది ఇందులోనే ఈ పౌడర్లో వేసి కలుపుకోవాలి. చట్నీలకు పల్లీది ఆయిల్ పోస్తేనే బాగుంటుంది అనమాట. ఇప్పుడు కేజీ అయినాయి అనమాట మామిడికాయ పచ్చళ్ళు. అవి ఇందులోకే వేసుకోవాలి. ఈ విధంగా వేసుకొని కలుపుకోవాలన్నమాట.
ఇట్లా పచ్చకు ఇట్లా ఇదంతా పౌడర్ కలిసేదాకా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకోవాలన్నమాట. నువ్వుల చట్నీ చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేసి చూడండి, చాలా ఈజీగా ఉంటుంది. ఈ విధంగా కలుపుకొని ఈ విధంగా కలుపుకోవాలన్నమాట. చట్నీ మొత్తము ఈ విధంగా కలుపుకొని ఒక జాడీలో వేసి పెట్టుకోవాలి. నిల్వ ఉంటుంది అన్నమాట చట్నీది, 1 ఇయర్ వరకు ఉంటుంది. చాలా బాగుంటుంది, మీరు కూడా ట్రై చేయండి. నువ్వుల మామిడికాయ చట్నీ రెడీ అయ్యింది. మామిడికాయ చట్నీ రెడీ అయింది. మీకు కూడా నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.